స్వాగతం ఈరోజు ఆదోని పట్టణంలోని ముస్లిం మైనారిటీ సోదరులకు సంబంధించిన వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన పేదవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి అనువుగా ప్రభుత్వాలు ఏర్పాటు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలనుకున్నటువంటి షాదీఖానా సందర్శన పెట్టుకున్నాను మేము నేను నిజంగా షాదీఖానా అంటే అంతా అయిపోయింది ఏదో టైల్స్ మాత్రమే వేయాలి మిగిలిందని ఇక్కడ చూస్తే మొండి గోడలు తప్ప ఏమీ కనపడతలేవు నాకు ఓన్లీ పిల్లర్లు వేసారు పూర్తిగా వదిలేసినట్టుగా కనపడతా ఉంది ఇది నేరు పట్టించుకున్నట్టుగా నేను ఇక్కడికి వస్తా ఉంటే అక్కడ ఉంటే మందుబాటలు కనపడతా ఉన్నాయి అంటే పవిత్రమైన ప్లేస్ ని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఆ పక్క చూస్తే గుంటలు దవ్వి ఇక్కడ ఉన్నటువంటి కంకర మట్టి అంతా ఎత్తుకుపోయినట్టుగా తెలుస్తా ఉంది ఇంత దారుణంగా ఈ ఖానాని వదిలిపెట్టేసారని చూడండి గుండె తరుక్కుపోతా ఉంది మేము సూటిగా పెద్దలు చెప్పారు ఇప్పటికే సూటిగా అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే గారిని అయా పదహైదు సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా మేము వచ్చినట్టుగా మీరు కూడా ఈ షాదీకా వచ్చి చూసి ఇక్కడ పరిస్థితుల్ని గమనించి వెంటనే దానికి కావాల్సిన డబ్బులు ఏదో ప్రభుత్వం ఇవ్వాలని ఇవ్వాలని ఆల్రెడీ మంజూరు చేసిందో దాన్ని ఎందుకు తెప్పించలేకపోయినారు అని చుట్టిగా అడుగుతా ఇదే ఇదేనా నీకు ముస్లిం మైనారిటీల మీద ఉన్నటువంటి ప్రేమ అని అడుగుతా ఉన్నాను ఇది ఎంతవరకు సమంజసం రెండవది ఆర్భాటంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా ప్రకటించారు ఏమని ముస్లిం మైనారిటీలో ఉన్నటువంటి పేదలు ఎవరైనా సరే పెళ్లి చేసుకుంటే దుల్హననే పథకం కింద లక్ష రూపాయలు ఇస్తానన్నాడు తర్వాత ఎవరికి డబ్బులు రాలే నేను అప్పుడే చెప్పాను ఆ దుల్హన్ పథకం ప్రకటించిన రోజే నేను స్టేట్మెంట్ ఇచ్చాను అయ్యా గుర్తు చేసుకోండి లక్ష రూపాయలు మీరు ఇవ్వరు ఇవ్వలేరు అలా సాధ్యం కాదు మీరు ఆంక్షలు పెడతారు నాకు ముస్లిం మైనారిటీలు తిరగబడండి అని ఆ రోజే నేను ఇది రెండు సంవత్సరాల కిందట నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను నేను అదే జరిగింది ప్రకటించిన మూడో రోజుకే కఠినమైన ఆంక్షలు పెట్టారు ఎవరైతే పెళ్లి చేసుకొని లక్ష రూపాయలు కావాలనుకుంటున్నారో వాళ్ళు పదవ తరగతి పాస్ అవ్వాలా అంటారు ఏమండి ఇప్పుడు అత్యంత కలు పేదరికంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు పాపం చదువు కొనసాగించలేక కూలీ కూలీనాలీ చేసుకుంటున్న సందర్భంలో ఏదో చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా పది పదో తరగతి చదువు ఉంటేనే నీకు దులహన పథకం వర్తిస్తుందంటే అన్యాయం కదా రెండవది ఏంటి అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండాలా అని అంటారు పెళ్లి కూడా ఇక్కడే జరగాల ఇట్లా రకరకాల ఆంక్షలు పెట్టి మీరు ఇవ్వకూడదు అనుకుంటే ఇవ్వద్దని చెప్పండి మేము ఇవ్వము అని చెప్పండి కానీ ఇస్తామని చెప్పి ఆర్భాటంగా ప్రజలకు ఆశ పెట్టి ఈరోజు ఒక రూపాయి కూడా ఇవ్వకపోవడం మేము చాలా దారుణంగా భావిస్తా ఉన్నాం అంతేందుకండి మేము ఇప్పుడు ఇక్కడ లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లింస్ ఏ అరవై వేలు డెబ్బై వేలు ఎంతో ఒక సంఖ్య ఉందనుకోండి దాంట్లో సగానికి పైగా ఉపకులాలు ఉన్నాయి దూదే కుల ఉపకులాలు ఉన్నాయి వీళ్ళందరూ కూడా బీసీలుగా పరిగణించబడతా ఉన్నారు అయ్యా బీసీల కోసం బీసీ దూదేకుల కార్పొరేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు దూదేకుల కార్పొరేషన్ నేను ఈ రోజు సవాలు విసురుతా ఉన్నాను లేదా ముస్లిం మైనారిటీ ప్రజలకు అందరికీ చెప్తా ఉన్నాను అయ్యా బీసీ కార్పొరేషన్ ద్వారా మొన్నటి వరకు కూడా ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవాలన్నా సైకిల్ షాప్ పెట్టుకోవాలన్నా పంచర్ షాప్ పెట్టుకోవాలన్నా ఐరన్ షాప్ పెట్టుకోవాలన్నా ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలని చిన్న వ్యాపారాలు టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలని అంటే వాళ్ళకు లోన్లు వచ్చేటివి ఆ లోన్లు తీసుకొని స్వయం ఉపాధి వాళ్ళకు వచ్చేది ఇప్పుడు ఎవరు ఎంత ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోని సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పది సంవత్సరాలుగా ఉన్నారు అంతకుముందు ఐదు సంవత్సరాలుగా ఉన్నాయి ఎంతమంది ముస్లిం బిడ్డలకు మీరు లోన్లు ఇప్పించారు కార్పొరేషన్ ద్వారా సమాధానం చెప్పండి ఏ విధంగా వాళ్ళు ఆదుకున్నారు సమాధానం చెప్పండి నరేంద్ర మోదీ గారు అదే సందర్భంలో నరేంద్ర మోదీ గారు విశ్వకర్మ యోజన పేరు మీద ఓ పథకాన్ని సృష్టించి బీసీలకు అందరికీ ముస్లిం మైనారిటీల్లో ఉన్నటువంటి క్రిస్టియన్ మైనారిటీల్లో ఎవరన్నా ముస్లిమ్స్ ఉన్న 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 వాళ్ళందరికీ కూడా వర్తింపజేసేలాగా ఒక పథకాన్ని పెట్టి ఎవరు ఏ వృత్తి చేసుకుంటూ ఉంటే ఆ వృత్తిలో నైపుణ్యాన్ని ఇచ్చి వాళ్ళకు వెంటనే లక్ష రూపాయల్లోనూ రూపాయలను పది లక్షల రూపాయలలోనూ ఏర్పాటు చేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది దయచేసి ముస్లిం ప్రజలందరూ కూడా ముస్లిం యువకులందరూ కూడా ఈ పథకాన్ని వెంటనే మీరు అప్లై చేసుకోవాల్సింది కదా ఆ అప్లై చేసిన తర్వాత మేము బాధ్యత తీసుకొని మీకు లోన్లు ఇప్పించడం లాంటివన్నీ కూడా వందకు వంద శాతం చేస్తామని చెప్తా ఉన్నా ఈ దుర్హన పథకము లేకపోతే ఇవన్నీ ఈ షాది కాలంలో ఉన్నాం కాబట్టి ఇంకో మాట చెప్తాను నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముస్లిముల్లో ఉన్నటువంటి దురాచారాన్ని పోగొట్టడానికి త్రిబుల్ తలాక్ పేరుతో ఏదైతే ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉందో మనకు కూడా ఎవరికైనా మీకు కూడా ఆడబిడ్డలు ఉంటే తెలుస్తుంది ఆడబిడ్డలు ఉన్న తల్లిదండ్రులకి ఆ కష్టం తెలుస్తుంది దురాచారం వల్ల త్రిబుల్ తలాక్ అని మూడు సార్లు తలాక్ అంటే విడాకులు అయిపోతుంది అనే ఆచారం వల్ల ఎంతమంది బిడ్డలు నష్టపోయినారో ముస్లిం పెద్దలు అడగండి చెప్తారు దాన్ని శాంతం తీసేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది అంతెందుకండి ఈ రోజు సంక్షేమ పథకాలు ముస్లిం మైనారిటీలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి నెలా ఇస్తున్నటువంటి